హలో ఆల్, భిలాయ్లో sector 7 market చూసేద్దాం, వచ్చేయండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రోజు పెడతారు ఈ మార్కెట్. సెక్టర్ 7లో గురువారం పెడతారు. అన్నీ ఇక్కడ దొరుకుతాయి. కూరగాయలు, ఇంకా మనకి ఒక ఇంటికి కావాల్సిన అన్ని సామాన్లు కూడా ఈ మార్కెట్లో ఉంటాయి అన్నమాట. ఈ మార్కెట్లో కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ఒక్క ఐటెం కాదు, చిన్న చిన్న షాపుల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు అమ్ముతారనమాట. అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఈవినింగ్ 5 నుంచి నైట్ 11:30 వరకు ఈ మార్కెట్ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇవి బంగాళదుంపలు. 3 రకాలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క రకంకి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఈ టైం పెరుగుతున్న కొద్దీ రేట్ తగ్గుతుంది అనమాట. సాయంత్రం 5 గంటలప్పుడు కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది. టైం అలా పెరుగుతూ ఉంటే కొంచెం కొంచెం తగ్గుతుంది. అన్ని కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఈవినింగ్ 5కి వెళ్తే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. అందరూ కొనుక్కుంటూ వెళ్తుంటారు కదా. మనం 9, 9:30 ఆ టైంలో వెళ్తే ఇంకా చాలా లో కాస్ట్కే ఇచ్చేస్తారనమాట. ఇలా కటోరీల్లో డివైడ్ చేసి పెట్టారు కదా, అవేంటంటే ఒక కటోరీ 10 రూపీస్ అలా ఇచ్చేస్తారు. మనం ఏరుకోకుండా ఇలా కూడా తీసుకోవచ్చు. sector 7 market వచ్చేసి ఓన్లీ గురువారమే ఉంటుందండి. మనం 1 వీక్కి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ గురువారం ఈ మార్కెట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. లేదు మధ్యలో కావాలంటే ఇంకా వేరే సెక్టర్లో తీసుకోవచ్చు. ఒక్కొక్క సెక్టర్లో ఒక్కొక్క రోజు ఉంటుంది మార్కెట్. అండ్ ఇక్కడ అరటికాయలు కనిపిస్తున్నాయి కదా, ఈ అరటికాయలు వచ్చేసి మనం పండించుకొని పళ్ళలా తింటాం కదా. ఇక్కడ పళ్ళు అవ్వకముందు ఉండే కాయల్నే వీళ్ళు కూర చేసుకొని తింటారు. మన సైడ్ మనం కూర చేసుకునే కాయల్ని వీరు బజ్జీల్లా యూజ్ చేస్తారు, కూర వండుకొని తినరనమాట. ఇవి గల్కా అంటారు ఇక్కడ, నేతి బీరకాయలు అంటారు అనుకుంటా మన సైడ్. వీటిని ఎక్కువ బీరకాయల కన్నా ఎక్కువ ఈ గల్కాలనే యూజ్ చేస్తారు వీళ్ళు. ఇక్కడ వాళ్ళు తినే వెజిటేబుల్స్కి మనం తినే వెజిటేబుల్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కొన్ని కూరగాయలు అయితే నేను ఇక్కడికి వచ్చి ఫస్ట్ టైం చూసాను అనమాట. ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇక్కడికి వచ్చి చాలా కొత్త కొత్తవి చూసానమాట. వాటి పేర్లు కూడా కొంచెం హిందీలో ఉంటాయి కదా, అవన్నీ నేర్చుకొని నాకు కొంచెం టైం పట్టింది. ఆకుకూరలు కూడా డిఫరెంట్ టైప్ ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఇంటికి కావాల్సిన మసాలా సామాన్లన్నీ, మ్యాగీ, నూడిల్స్, చాౌమిన్ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఈ మార్కెట్లో. మనం వచ్చే టైం బట్టి వాటి కాస్ట్ ఉంటుంది అనమాట. మనం కొంచెం లేట్గా వచ్చామంటే ఇంకా ఎక్కువ తీసుకుని వెళ్ళొచ్చు. అండ్ ఇవి చూసారా, వంకాయలు అనమాట. 3 రకాల వంకాయలు. ఇవి వైట్వి. నేను ఇక్కడికి వచ్చి ఫస్ట్ టైం ఆ వంకాయలు చూసి చాలా షాక్ అయ్యాను. మీరు ఎప్పుడైనా వైట్ కలర్ వంకాయలు చూసారా? ఇవి బరబట్టి, అందులో 2 రకాలు బ్లాక్ అండ్ గ్రీన్ అనమాట. ఇవి కూడా ఒక రకం వంకాయలే.
నేను అవన్నీ చూసినప్పుడు ఫస్ట్ షాక్ అయ్యాను, ఇలాంటివి అంటే ఇవన్నీ కూడా వీళ్ళు తింటారా అని. ఇక్కడ గుమ్మడికాయలు కూడా తింటారు. ఈ బ్లాక్ వచ్చేసి సింగడాలు అంటారు, మన సైడ్ కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి. అండ్ ఇవి ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నమాట. అంటే ఒక్క వెజిటేబుల్సే కాదు, అన్ని రకాలు. మార్కెట్ అంతటికి పవర్ సప్లై చేసేదన్నమాట ఇక్కడ ఉంది. ఇంకా ఒక సైడ్కి ఫ్రూట్స్ షాప్ ఉంటుంది అనమాట. ఓన్లీ ఫ్రూట్సే అమ్ముతారు అక్కడ. అన్ని సీజనల్ ఫ్రూట్స్ దగ్గర నుంచి అన్ని రకాల ఫ్రూట్స్ కూడా అమ్ముతారు. ఒక సెక్షన్ మొత్తం ఫ్రూట్స్ కోసం, ఒక సెక్షన్ మొత్తం వెజిటేబుల్స్ కోసం అలా అనమాట. అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతాయి. అవి కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ఇవి కూడా సేమే, మనం వచ్చే టైం బట్టి వీటి కాస్ట్ మారుతూ ఉంటుంది. ఏంటంటే మనం వేరే వేరే దగ్గరకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒకే మార్కెట్లో మనకు కావాల్సిన సామాన్లు అన్నీ దొరికేస్తాయి. అండ్ ఆ రెడ్ కలర్ కూడా తోటకూరే, మన సైడ్ గ్రీన్ కలర్ తోటకూర వాడతాం కదా, ఇక్కడ ఎక్కువగా ఈ రెడ్ కలర్ తోటకూర యూజ్ చేస్తారు. అది వచ్చేసి ఫిష్ మార్కెట్. అండ్ ఇదంతా మార్కెట్ అన్నమాట. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా దొరుకుతాయి. బ్యాంగిల్స్, అమ్మాయిల కోసం కావాల్సిన అన్ని సామాన్లు కూడా ఈ మార్కెట్లో ఉంటాయి. అంటే మనం ఏమైనా తీసుకోవచ్చు. బ్యాంగిల్స్ ఉంటాయి, చెప్పుల షాప్ ఉంటుంది, చెప్పుల షాపులు ఉంటాయి పిల్లలకి, పెద్దోళ్ళకి, అందరికీ. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇంకా అన్నీ మనకి ఏమేం బేకరీ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇంకా స్నాక్స్ కూడా దొరుకుతాయి. బట్టల షాప్స్ కూడా ఉంటాయండి. మనకు కావాల్సిన బట్టలు కూడా తీసుకోవచ్చు. కానీ ఓన్లీ గురువారం మార్కెట్లో మాత్రమే ఉంటాయన్నమాట. మిగిలిన రోజుల్లో మనం షాపులు బయట బజార్కి వెళ్ళి తీసుకోవాలి. గురువారం మార్కెట్లో అన్నీ ఇవన్నీ పూజ సామాన్లు, ఇంకా వచ్చేసి తినే ఐటమ్స్ కూడా దొరుకుతాయి, అప్పటికప్పుడు చేసేవి. ఇవి ఏవి మనం కావాలన్నా ఒక గురువారం అన్నీ ఒక దగ్గర దొరుకుతాయి. లేదు అని అంటే వేరే వేరే మార్కెట్లకి వెళ్ళి మిగిలిన రోజుల్లో అన్నీ కొనుక్కోవాలి. గురువారం మార్కెట్లో మాత్రం అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. మనం మొత్తం తిరిగి మనకేమేమి కావాలో కొనుక్కోవచ్చు. చలో బాయ్, అయిపోయింది నా షాపింగ్. ఇంక మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఆ వెనక లైటింగ్స్ అంతా కనిపిస్తుంది కదా, అదే.